Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ధనుసు రాశి వారికి ఈ యొక్క మే నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ధనుసు రాశి వారికి ఈ యొక్క మే నెలలో చాలా ముఖ్యమైనటువంటి నెల. ఎందుకంటే ఈ యొక్క నెలలో రెండు గోచార సంచారాలు అనేవి ఉన్నాయి. వాటిలో ముందుగా వచ్చేటప్పటికి గురువు యొక్క సంచారం అనేది మే పద్నాలుగో తారీఖు తను సప్తమంలోకి మారబోతున్నాడు. ఈ సప్తమంలోకి మారబోతున్నటువంటి గురువు వచ్చేటప్పటికి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఇన్ని రోజులు కొన్ని కష్టాలకి నష్టాలకి గురి చేసినటువంటి గురువు తన యొక్క మార్పు రీత్యా ఇక రాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు అనేది ఇవ్వడం అనేది మొదలు పెట్టబోతున్నాడు అన్నమాట. ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చినప్పటికీ సప్తమంలోకి ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుంటుందో సప్రమ సప్తమంలోకి వచ్చేటువంటి గురువు యోగకారకుడు. అంటే ఇన్ని రోజులు కొన్ని కష్టాలకి నష్టాలకి గురి చేసినటువంటి గురువు తన యొక్క దృష్టిని సంపూర్ణంగా తన యొక్క రాశి మీద ప్రసరించబోతున్నాడు. ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. మరియు అదేవిధంగా ఆరోగ్య చింత ఏదైతే ఉందో, ఆరోగ్యం గురించి ఏదైతే కొన్ని కష్టాలు పడుతున్నారో ముఖ్యంగా వయోవృద్ధులు, వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. వైవాహిక జీవితం మరియు అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ కొన్ని అనుకోని కష్టాలు, అనుకోని దూరాలు, మనసులో కలిగిస్తున్నటువంటి దూరాల నుంచి కొంచెం విముక్తి కలిగించేటువంటి శుభ పరిణామంగానే చెప్పచ్చు. సప్తమంలోకి వచ్చినటువంటి గురువు పూర్తి దృష్టి జన్మ రాశి మీద ఉండటం అనేది ఒక మంచి ఫలితంగానే చెప్పచ్చు. అదేవిధంగా ఈ యొక్క గురువు యొక్క సంచారం అనేది మే పద్నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి ఒక శుభ పరిణామం. వాటితో పాటు ఈ రాశి వారికి మే పద్దెనిమిదో తారీఖున ఇంకొక మంచి పరిణామం జరుగుతున్నది. అది రాహు యొక్క స్థితి స్థితిలో యొక్క మార్పు. రాహు తృతీయంలోకి మారడం అది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ఎందుకు ధైర్యం స్థైర్యం అనేది చాలా ముఖ్యం అంటే ఈ రోజుల్లో ధైర్యం లేకే కొన్ని అనర్థాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా స్థైర్యం లేకనే కొన్ని విషయాలు నిర్ణయాలు తీసుకోలేనటువంటి కొన్ని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ యొక్క విషయాల నుంచి విముక్తిని ఇవ్వగలుగుతాడు. గురువు యొక్క స్థితి యోగకారకమైనటువంటి ఫలితాలు అంటే దాదాపు ఈ రాశిలో ఉండేటువంటి వారికి చాలా వరకు మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. గృహం కొనుక్కోవాలనుకున్నటువంటి వారికి గృహ ప్రాప్తి పొందడం అనేది మే పద్నాలుగో తారీఖు నుంచి మంచి శుభ సమయంగా చెప్పచ్చు. వివాహాది శుభకార్యాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల గురించి ఇంట్లో చెప్పి కొద్దిగా ముందు అడుగు వేయాలి, అందరినీ ఒప్పించి ముందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి కూడా ఇది ఒక శుభ పరిణామమే.
విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యార్థులు వారికి కూడా అఖండమైనటువంటి గురువు యొక్క ప్రాప్తి, గురువు యొక్క దృష్టి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి బంధువుల సహాయము, సహకారము అనేది కూడా పొందగలుగుతారు. స్నేహితులు, మంచి స్నేహితులు కూడా ఈ యొక్క మే పద్నాలుగో తారీఖు నుంచి మంచి స్నేహం మరియు స్నేహితుల ద్వారా కొంచెం ఉపయోగం పొందటం అనేది, స్నేహితులతో ఎవరైతే ప్రేమలో ఉన్నటువంటి వారు కొద్దిగా చెప్పి వివాహం చేసుకోవటానికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. బంధువులు మరియు అదేవిధంగా స్నేహితులు ఇన్ని రోజులు దూరంగా ఉన్నటువంటి వారు కూడా ఈ మే పద్నాలుగు నుండి కొంచెం దగ్గర రావటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పరమార్థిక చింతన, దైవభక్తి అనేది రాబోతున్నటువంటి మే పద్దెనిమిదో తారీఖు నుంచి పెరగబోతుంది. కానీ కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు తీసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం రీత్యా ముఖ్యంగా ఈ యొక్క స్టీల్ మెటల్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ చేసేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. సిమెంట్ రంగంలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. క్రూడ్ ఆయిల్, పెట్రోకెమికల్స్ నుంచి డీల్ చేస్తున్నటువంటి వారికి వ్యాపార సంబంధితమైన విషయాలు జాగ్రత్తలు పాటించాలి. విలువైనటువంటి వస్తువులని జాగ్రత్త పరుచుకోవటం ఇది ఇవనేవి చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయాలుగా చెప్పచ్చు. శత్రు విషయాల్లో శత్రువులను ఎప్పుడు ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. మరి అదేవిధంగా కుటుంబ వృద్ధి అనేది మనం ఈ యొక్క సంవత్సరం వీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువు యోగాన్ని ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా కొన్ని కష్టాలు, కొన్ని చింతలు, ఇంట్లో ఉన్నటువంటి చింతలు ఏవైతే ఉన్నాయో చింతకారకంగా చింతలు ఉన్నప్పటికీ కూడా కొంచెం సుఖాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. రాహు యొక్క స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది, సుఖాన్ని ఇవ్వగలుగుతుంది. అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి రాహు ధైర్యాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మొదటి అంటే పద్నాలుగో తారీఖు వరకు కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా పద్ రాబోతున్నటువంటి పద్నాలుగో తారీఖు నుండి ఈ రాశిలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గత సంవత్సరాలు, గత రెండు సంవత్సరాల కన్నా, అంటే గత రెండు సంవత్సరాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని కష్ట నష్టాలు అనుభవించినటువంటి వారికి ఇంకా అనుకూలమైనటువంటి బెటర్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నారో, ఈయన కొద్ది కాన్సన్ట్రేషన్ చేయలేక కొన్ని కష్టాలు పడుతున్నారో, కష్టాలు నుంచి విముక్తి పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో వారికి ఆ యొక్క విముక్తి అనేది సిద్ధిస్తుంది. అది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. చదవాలనుకున్నటువంటి విద్య గురించి కొత్త కోర్సెస్ నేర్చుకోవాలనుకున్నటువంటి వారికి మరియు అదేవిధంగా దాటి వాటి ద్వారా ఉద్యోగ పరంగా కొంచెం పదోన్నతి గురించి ప్రయత్నాలు ఆరంభించాలనుకుంటారో అది కూడా ఒక మంచి పరిణామంగా భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి మే పద్దెనిమిదో తారీఖు నుండి కొంచెం అవకాశాలు అనేది మెండుగా రావడానికి అవకాశం అనేది గోచరిస్తున్నది. ఉద్యోగ ప్రాప్తి గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వాటిలో ఒకంత అనుభవాన్ని, మంచి అనుభవాన్ని పొందగలుగుతారు. ఇక్కడ శని యొక్క ప్రభావం అనేది రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగ పరంగా కొంచెం టఫ్ పీరియడ్నే సూచిస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క మంత్ ఎండింగ్కి అంటే పద్నాలుగో తారీఖు నుండి, అంటే మే పద్నాలుగో తారీఖు నుండి కొంచెం శుభపరిణామాన్ని పొందగలుగుతారు. ధన సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వడ్డీ వ్యాపారస్తుల మటుకు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. వడ్డీ వ్యాపారం చేసే సమయంలో జాగ్రత్త అనేది అవసరం. అనవసరంగా వడ్డీలకి డబ్బులు ఇచ్చేసేసి లేకపోతే చేయబదులు ఇచ్చి నింద తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అప్పుడప్పుడు గోచరిస్తూ ఉంటుంది. మనం ఎంతో కష్టపడి సంపాదిస్తాం, దాచిపెడతాం, రూపాయి రూపాయి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. వాడు ఈ రోజున కలికాలం ఎలా ఉందంటే డబ్బు మన చేతిలో ఉన్నప్పుడే అది మనదవుతుంది. ఆ డబ్బు వారి అకౌంట్లోకి వెళ్ళినప్పుడు అది వారి అకౌంట్ వాళ్ళ సొమ్ముగానే వాళ్ళు పరిగణిస్తూ ఉంటారు. ఇచ్చేటప్పుడు మన చేయి ఎలాగైతే పైన ఉంటుందో తీసుకునేటప్పుడు ఎప్పుడు మన చేయి కిందే ఉంటూ ఉంటుంది. ఇలా విషయాన్ని మటుకు ముందుగా గమనించండి. మీరు ఎంతో సహాయంతో మీరు ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బుని వృధా ఖర్చుగా, దుబారా ఖర్చుగా ఆన్లైన్ షాపింగ్స్కి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు మే పద్దెనిమిది నుంచి ఎక్కువగా సానుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి కుజుడు ఈ యొక్క నెల అంత సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వట్లేదు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబం అంతా కలిపి ఒక తాటి మీద ఉండాలి అని చెప్పి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఒక విధంగా మనం ఒక్కొక్కరు ఒక విధంగా ఉండకూడదు, సమిష్టిగా ఉంటేనే కుటుంబం అని చెప్పి చెప్పడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేయాలనుకుంటారు. కానీ ఆ విషయానికి ఒకరు ఒప్పుకున్నా ఒకరు ఒప్పుకోకపోవడం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలను పరిగణలోకి తీసుకొని వారికి ఒక మంచి పరిష్కారం కనుక్కోవాలనుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఇరుగు పొరుగు సఖ్యతలో మీరు మాట్లాడే సమయంలో మీరు మంచి మాట్లాడినా సరే వాటిని నాలుగు నాలుగు కలిపి దాన్ని నాలుగింతలు చేసి మాట్లాడేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా కుజుడి యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా హనుమాన్ చాలీసా చదవండి, హనుమంతుడిని పూజించండి, సింధూరాన్ని ధరించండి. మరి వాటితో పాటు సింధూరాన్ని ఆకుపూజ చేయించండి ఇక్కడ నెలలో వీలైతే. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు అర్ధాష్టమ శని ప్రభావరీత్యా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం అనేది చేయండి. స్వస్తి.